అందరికీ నమస్తే, welcome back to Sri Sai tutorial. Target డిఎస్సిలో భాగంగా ముఖ్యమైనటువంటి అంశాలని కవర్ చేసుకుంటూ డైలీ ఐదు ప్రశ్నలు అయితే మనం డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు సెషన్లోకి వెళ్ళే ముందు చాలామంది చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, కానీ లైక్ మాత్రం చేయట్లేదు. మీరు లైక్ చేయడం ద్వారా నాకు సపోర్టివ్గా ఉంటుంది, మరిన్ని మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీకు నచ్చితే కనుక మీ యొక్క మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి ప్రశ్నలోకి వెళ్తే, క్రింది వాటిలో సరికానివి ఏది అనేటువంటి ప్రశ్న. స్టేట్మెంట్ వన్, శాశ్వత శిస్తు నిర్ణయ ఒప్పంద పద్ధతిని పదిహేడు వందల తొంభై మూడులో ప్రవేశపెట్టారు. స్టేట్మెంట్ టూ, అప్పటి కాలం నాటి governor general Thomas Munro. Statement three వచ్చేసి దీన్ని రైత్వారీ పద్ధతి అంటారు. ఇక్కడ సరికానివి ఏవి అనేటువంటిది ప్రశ్న. Option one one two three, option two వచ్చేసి one comma three, option three వచ్చేసి one comma two, option four వచ్చేసి టూ కామా త్రీ. మీరు అనుకునేటువంటి ఆన్సర్ని వీడియోని పాజ్ చేసి పిక్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ కనుక చూసుకుంటే option four is right answer. ఎందుకంటే సరికానివి అన్నాడు, రెండు మూడు అనేటివి సరికానివి, అవి ఎక్కడ ఉన్నాయి? ఆప్షన్ ఫోర్లో ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే శాశ్వత శిస్తు నిర్ణయ ఒప్పంద పద్ధతిని కనుక చూసుకుంటే పదిహేడు వందల తొంభై మూడవ సంవత్సరంలో తీసుకురావడం జరిగింది. ఎందుకు అంటే వ్యవసాయాన్ని ప్రోత్సహించి ఆ బ్రిటిష్ వాళ్ళకి కావాల్సినటువంటి ఆ బ్రిటిష్ వారికి సంబంధించినటువంటి ఇంగ్లాండ్ కానీ ఆ ప్రాంతాల్లో ఎక్కువ డిమాండ్ ఉన్నటువంటి నీలి మందు కానీ, అదేవిధంగా ప్రత్తి కానీ, దాని తర్వాత కనుక చూసుకుంటే చెరుకు, గోధుమ ఇలాంటి పంటలు అనేటివి ఇక్కడ పండించి వాళ్ళ దేశాలకు ఎగుమతి చేసుకోవడానికి, ఎందుకంటే అక్కడ డిమాండ్ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి ఆ రకంగా వ్యవసాయాన్ని గాడిలో పెట్టడానికి ఏం తీసుకొచ్చిందంటే శాశ్వత శిస్తు నిర్ణయ ఒప్పంద పద్ధతిని అయితే పదిహేడు వందల తొంభై మూడులో ప్రవేశపెట్టడం జరిగింది. అప్పటి కాలంలో ఉన్నటువంటి గవర్నర్ జనరల్ ఎవరు అంటే థామస్ మన్రో కాదండి, ఇక్కడ కారన్ వాలీస్ అప్పటి కాలంలో గవర్నర్ జనరల్గా ఉండేవాడు. దాని తర్వాత కనుక చూసుకుంటే ఈ రకంగా ఆ వ్యవసాయ భూములకు సంబంధించినటువంటి వాటిని ఒక వేలం పాటగా వేలంలో నిర్ణయించినటువంటి దానికి జమీందారులకు ఇచ్చేసి వాళ్ళు అయితే అక్కడ రైతుల దగ్గర నుంచి శిస్తు వసూలు చేసేటువంటి అధికారం అనేది మనకు జమీందారులకైతే ఇవ్వడం జరిగింది. కాబట్టి దీన్ని రైత్వారీ పద్ధతి కాదు, జమీందారీ పద్ధతి అంటారు, జమీందారీ పద్ధతి అంటారు. ఇక్కడ శాశ్వత శిస్తు నిర్ణయ ఒప్పంద పద్ధతి ఎవరి కాలంలో తీసుకొచ్చిండ్రు? కారన్ వాలిస్ కాలంలోనైతే తీసుకొని రావడం జరిగింది. దీన్ని ఏమంటారు సార్ అంటే జమీందారీ పద్ధతి అని కూడా అంటారు. ఎందుకంటే దీని ద్వారా ఇక్కడ ఎక్కువ మొత్తంలో వాళ్ళైతే శిస్తుని వసూలు చేసేసి వాళ్ళే లాభపడ్డారు కాబట్టి ఇక్కడ రైతులకైతే జరిగింది అయితే ఏమీ లేదు కాబట్టి దీన్ని జమీందారీ పద్ధతి అంటారు. దాని తర్వాత కనుక చూసుకుంటే ఈ శాశ్వత శిస్తు అంటే కనుక ఇక్కడ ప్రతిసారి పెంచడం తగ్గించడం అనేది ఉండదు, ఒకేసారి నిర్ణయిస్తే అదే ఉంటుంది కాబట్టి భవిష్యత్తులో పెంచేటువంటి అవకాశం లేదు. కాబట్టి పంట కనుక ఎక్కువ వచ్చిందనుకోండి, ఎవరైతే భూస్వాములు కానీ లేదంటే రైతులు కానీ ఎవరికైతే పొలాలు ఉన్నటువంటి రైతులు ఉంటారు కదా, వాళ్ళు లాభపడతారు, వ్యవసాయాన్ని ఎక్కువ చేస్తారు, సాగులోకి ఎక్కువ భూమి వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో దీన్ని అయితే తీసుకొచ్చింది. కానీ ఈ మధ్యలో ఈ జమీందారులు ఉండడం వల్ల ఏమైంది అంటే ఆ నిర్ణయించినటువంటి దానికంటే శిస్తుని ఎక్కువ వసూలు చేసి ఇబ్బంది పెట్టడం వల్ల ఆ రైతులు పొలాల నుంచి పారిపోయినటువంటి పరిస్థితి అనేది వచ్చింది. భూమి ఉన్నటువంటి రైతులు కూడా కౌలుదారులుగా మారాల్సినటువంటి అవసరం అనేది ఏర్పడ్డది. ఈ రకంగా ఈ శాశ్వత శిస్తు నిర్ణయ ఒప్పంద పద్ధతికి సంబంధించినటువంటి స్టోరీ అనేది ఉంటుంది. ఇక్కడ దీనికి సంబంధించిన పేజ్ నెంబర్ అయితే చూసుకోవచ్చు. అయితే ఇక్కడ academic year two thousand twenty twenty one బుక్లో చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే అందరి దగ్గర ఇప్పుడు ఇటు ఇంగ్లీషు ఇటు తెలుగు ఉన్నటువంటి మనకు ట్వంటీ వన్ ట్వంటీ టూకి సంబంధించిన అకాడమిక్ ఇయర్ బుక్లు అయితే అందరి దగ్గర ఉండకపోవచ్చు. కాబట్టి ట్వంటీ ట్వంటీ వన్కి సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్ నంబర్స్ అయితే మీకు అందుబాటులో ఇక్కడ ఉంచుతున్నాను. ఎందుకంటే ఎక్కువ మంది దగ్గర అవే ఉంటాయి. ఇక్కడ nineteen twenty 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 one twenty twenty one twenty one twenty టూకి అయితే ఎలాంటి చేంజెస్ అనేవి లేవు. మేజర్ చేంజ్ ఏం జరిగింది అంటే కొంత భాగాన్ని ఇంగ్లీష్లో కొంత భాగాన్ని తెలుగులో పేజ్ పేజ్కి అయితే మనకి ఈ రకంగా ఇవ్వడం జరిగింది కదా, ఆ రకంగానైతే దీనికి సంబంధించినటువంటి కంటెంట్ అనేది మీకు అందుబాటులో ఉంటుంది. అంత తప్ప మిగిలింది అయితే ఎలాంటి డిఫరెన్స్ అయితే మనకు ఉండదు. అయితే ఇది ఎవరికి ఉపయోగపడుతుంది అంటే ఇక్కడ ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇంగ్లీష్లో కావాలనేటువంటిది ఉంటుంది కాబట్టి కంటెంట్ అనేది ఇప్పుడు గురుకులాకైతే ఎవరైతే ప్రిపేర్ అవుతారో వాళ్ళకైతే ఈ టెక్స్ట్ బుక్స్ అనేటివి చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఎందుకంటే ఒక పేజీలో కనుక చూసుకుంటే ఇక్కడ మనకు తెలుగులో ఇవ్వడం జరిగింది, ఇంకో పేజీలో కనుక చూసుకుంటే ఇంగ్లీష్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి క్లియర్గా వాళ్ళకు కొంత ఎక్కువ మొత్తంలో ఇంగ్లీష్ పైన అవగాహన లేనటువంటి వాళ్ళకు కూడా అర్థం అయ్యే విధంగా దీనికి సంబంధించి పూర్తిగా మనకు క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ రకంగా ఆ టెక్స్ట్ బుక్స్ ఎవరికైతే ఇంగ్లీష్లో కంటెంట్ కావాలనుకుంటున్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు మీరు టెక్స్ట్ బుక్స్ని అయితే ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత కనుక చూసుకుంటే ఇరవై మూడవ ప్రశ్న, క్రింది వాటిలో సరికానిది ఏది అని అనడం జరిగింది. ఇక్కడ కూడా సరికానిదే. స్టేట్మెంట్ వన్ వచ్చేసి సీడెడ్ జిల్లాలకు థామస్ మన్రో పద్దెనిమిది వందల సంవత్సరంలో ప్రధాన కలెక్టర్గా నియమితుడయ్యాడు. స్టేట్మెంట్ టూ కనుక చూసుకుంటే ఇతను రైత్వారీ స్థిరీకరణను భారతదేశంలో తూర్పు మరియు పశ్చిమ ప్రాంతంలో ప్రవేశపెట్టాడు. సరి కానిది ఏది అని అడిగాడు. Option one one comma two, option two one మాత్రమే, ఆప్షన్ త్రీ టూ మాత్రమే, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ కనుక చూసుకుంటే సరి కానిది అన్నాడు కాబట్టి ఆప్షన్ త్రీ రెండు మాత్రమే సరైంది. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, ఇతను రైత్వారీ స్థిరీకరణను భారతదేశంలో తూర్పు పశ్చిమ ప్రాంతంలో ప్రవేశపెట్టలేదండి. సెవెన్ని గుర్తుపెట్టుకోండి. దిక్కుల పరంగా చూసుకుంటే ఏమవుతుంది? దక్షిణం అవుతుంది. ఇటువైపు కనుక చూసుకుంటే పశ్చిమం అవుతుంది. ఉత్తర భారతదేశంలో ఎక్కువ మంది జమీందారులు ఉన్నారు. ఆ రకంగా మనకు పశ్చిమ భారతదేశంలో దక్షిణ భారతదేశంలో ఎక్కువ లేరు అనేటువంటి ఉద్దేశంతో రైత్వారీ స్థిరీకరణ అనేటువంటి పద్ధతిని ఎవరు ప్రవేశపెట్టిండ్రు అంటే థామస్ మన్రో అనేటువంటి జిల్లాకు కలెక్టర్గా వచ్చినటువంటి వ్యక్తి అయితే దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. పద్దెనిమిది వందల సంవత్సరంలో ఈయన సీడెడ్ జిల్లాలకు ప్రధాన కలెక్టర్గా నియమితుడయ్యాడు. ఇక్కడ సీడెడ్ జిల్లాలంటే ఏంటి అంటే ఆ సమయంలో బళ్ళారి, దాని తర్వాత కడప, తర్వాత కర్నూలు, దాని తర్వాత అనంతపురం, ఈ జిల్లాల్ని కనుక చూసుకుంటే సీడెడ్ జిల్లాలు అంటారు. వీటికి ప్రధానమైనటువంటి కలెక్టర్గా పద్దెనిమిది వందల సంవత్సరంలో నియమితుడైనటువంటి వ్యక్తి ఎవరు అంటే థామస్ మన్రో. ఇతను రైత్వారీ స్థిరీకరణను భారతదేశంలో కనుక చూసుకుంటే తూర్పు పశ్చిమ కాదండి, ఇక్కడ దక్షిణ పడమరలో పడమర భారతదేశంలో ఈయన ప్రవేశపెట్టడం జరిగింది. సెవెన్ అనేటువంటి నంబర్ని గుర్తుపెట్టుకోండి. ఈ రకంగా కిందిదేంటి దక్షిణ, ఇటువైపు కనుక చూసుకుంటే పశ్చిమ భారతదేశంలో ఈయనైతే ప్రవేశపెట్టడం జరిగింది. ఇక్కడ ఈ రైత్వారీ అంటే ఏంటంటే రైతు అంటే భూమిని సాగు చేసేవాడు. ఇక్కడ రైత్వారీ అంటే ఏంది అంటే సాగు చేసుకునేటువంటి హక్కు, హక్కుని ఇవ్వడాన్ని ఏమంటారు అంటే రైత్వారీ. ఈ రైత్వారీ స్థిరీకరణ అయితే భారతదేశంలో మనకి ఇక్కడ చూసుకుంటే పశ్చిమ దక్షిణ భాగంలోనైతే అంటే దక్షిణ భారతదేశంలో పశ్చిమ భారతదేశంలో ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా థామస్ మన్రో ఏం చేసిండు అంటే బ్రిటిష్ ప్రభుత్వం ఈ రైతులకు తండ్రి స్థానంలో ఉండాలని భావించినటువంటి వ్యక్తి. ఈ అంశం కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశం. దాంతోపాటు పద్దెనిమిది వందల ఒకటి రెండవ సంవత్సరం ఆ ప్రాంతంలో కనుక చూసుకుంటే వ్యవసాయానికి ముందు అంటే ఇక్కడ రైతులు వ్యవసాయం చేయడానికి విత్తనాలు కానీ, నీటి వసతులు కానీ, మందులు కానీ, మిగిలినటువంటి అంశాలని కొనుక్కోవడానికి ఎడ్లు కానీ, ఆ రకంగా ఆ రకమైనటువంటి అవసరమగు అంశాలని కొనుక్కోవడానికి ముందుగా డబ్బులను కూడా అందించేటువంటి ప్రయత్నం చేసింది ఎవరు అంటే ఇక్కడ థామస్ మన్రోగా మనం చెప్పుకోవచ్చు. చాలా ముఖ్యమైనటువంటి అంశాలను అయితే మనకైతే ఈరోజు అయితే చూడడానికి అవకాశం అయితే ఉంది. దాని తర్వాత ఇరవై నాలుగో ప్రశ్న కనుక చూసుకుంటే every boy and girl ready. ఇక్కడ ఆప్షన్స్ కనుక చూసుకుంటే are, is, am, none. మీ యొక్క ఆన్సర్ని మీరు చూజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ కనుక చూసుకుంటే ఆప్షన్ టూ ఇక్కడ ఈజ్ అండి. ఎందుకు అంటే అండ్ అనేటువంటి పదము ఈ రెండు పదాలను విభజించినప్పుడు ఇక్కడ దాని ముందు ఈచ్ కానీ లేదంటే ఎవ్రీ కానీ పదాలు అనేటివి వచ్చినాయి అనుకోండి, ఈచ్ బాయ్ లేదంటే ఎవ్రీ బాయ్ అనేటువంటి పదాలు వచ్చాయి అనుకోండి, దాన్ని మనం ఇక్కడ ఉన్నటువంటి మొత్తం సబ్జెక్ట్ని సింగులర్ సబ్జెక్టుగా మనం భావించాల్సినటువంటి అవసరం ఉంటుంది. సింగులర్ సబ్జెక్ట్ తర్వాత ఆర్ రాదు, యామ్ రాదు, ఇక్కడ నన్ అనేటువంటిది రాదు. ఇక్కడ అంటే ఇక్కడ అయితే బాయ్ని కానీ లేదంటే గర్ల్ని కానీ మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక్కడ ఆప్షన్ టూ is అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. తర్వాత ప్రశ్న ఇవ్వగలిగితే కనుక ఇరవై ఐదవ ప్రశ్న, ఇది కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి ప్రశ్న. ఇటీవల భారీ భూకంపం సంభవించినటువంటి తుర్కియో మరియు సిరియా దేశాలకు సహాయ చర్యలు అందించడానికి భారత ప్రభుత్వం చేపట్టినటువంటి ఆపరేషన్ ఏది? ఆప్షన్ ఆప్షన్ వన్ కనుక చూసుకుంటే operation Ganga, option two operation Devi Bhakti, option three వచ్చేసి ఆపరేషన్ సముద్ర సేతు, ఆప్షన్ ఫోర్ వచ్చేసి ఆపరేషన్ దోస్త్. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ కనుక చూసుకుంటే ఆప్షన్ ఫోర్ ఆపరేషన్ దోస్త్ అండి. ఇటీవల భారీ భూకంపం సంభవించినటువంటి తుర్కియో అదేవిధంగా సిరియో దేశ సిరియా దేశాలకు సంబంధించి సహాయ చర్యలు అందించడానికి భారత ప్రభుత్వం చేపట్టినటువంటి ఆపరేషన్ ఏంటి అంటే దోస్త్ అండి. ఖచ్చితంగా కరెంట్ అఫైర్స్ సంబంధించి వార్తల్లో నిలిచినటువంటి ఆపరేషన్స్ పైన మనం ఖచ్చితంగా కాన్సన్ట్రేషన్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ప్రతిసారి ప్రశ్న రావడానికి అవకాశం ఉన్నటువంటి ఏరియా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈ తుర్కియో అంటే ఏదో కదండి, గతంలో కనుక చూసుకుంటే అందరికీ తెలిసినటువంటి టర్కీని తుర్కియో అంటారు. దీనికి సంబంధించి మేలో మే రెండు వేల ఇరవై రెండులో దీనికి సంబంధించిన పేరునైతే తుర్కియాగా మార్చడం జరిగింది. ఇందులో ఉన్నటువంటి జనాభా కనుక చూసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్గా కరెంట్ అఫైర్స్ జీకే ఏ రకంగా లింకప్ చేసుకొని చదవాలని చాలామంది అడుగుతూ ఉంటారు. ఈ ప్రశ్న వచ్చినటువంటి సందర్భంలో నాకు అవగాహన ఉన్నటువంటి సమాచారాన్ని మీకు తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అంశం కనుక చూసుకుంటే ఆపరేషన్ దోస్త్ అంటే ఈ రెండింటికి సహాయ చర్యలు అందించేటువంటి ఆపరేషన్, ఇది కరెంట్ అఫైర్స్. దీనికి సంబంధించి జీకే పాయింట్ ఆఫ్ వ్యూలోకి వెళ్తే కనుక ఈ తుర్కియో యొక్క పేరుని, ఇంకా టర్కీ యొక్క పేరుని తుర్కియోగా ఎప్పుడు మార్చిండ్రు? మే రెండు వేల ఇరవై రెండులోనైతే దీనికి సంబంధించి పేరునైతే మార్చడం జరిగింది. దీని యొక్క రాజధాని కనుక చూసుకుంటే అంకారా. దాని తర్వాత ఇది ఒక ఖండాంతర్గత దేశంగా చెప్పుకుంటాము. ఎందుకు సార్ అంటే ఇక్కడ చూడండి జాగ్రత్తగా, ఇది యూరప్, దాని తర్వాత ఆసియా, ఇక్కడ బ్లాక్ కలర్ మార్క్లో కనిపిస్తున్నదే మీకు టర్కీ అండి. ఈ టర్కీ కనుక చూసుకుంటే ఇక్కడ మనకు యూరప్కు సంబంధించినటువంటి ఆగ్నేయ భాగంలో కొంత, అదేవిధంగా పశ్చిమ ఆసియాకు సంబంధించినటువంటి భాగంలో, ఇదంతా పశ్చిమ ఆసియాకు సంబంధించినటువంటి భాగంలో ఎక్కువగా ఉంటుంది కాబట్టి దీన్ని ఏమంటారు అంటే ఖండాంతర్గత దేశము అంటారు. ఇవన్నీ కూడా జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో మనం తెలుసుకోవాల్సినటువంటి అంశము. ఇంకా చాలా అంశాలు అయితే మనకు ఉన్నాయి. దీన్నే మనకు ఐరోపా జబ్బు మనిషి, సిక్మానా సిక్మ్యాన్ ఆఫ్ యూరప్ అనేటువంటి పేరుతో కూడా ఈ యొక్క టర్కీని అయితే మనం పిలవడం జరుగుతుంది. దాని తర్వాత కనుక చూసుకుంటే ఇందులో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నగరం కనుక చూసుకుంటే ఆర్థిక వ్యవస్థ ఎక్కువగా చలామణి అయ్యేటువంటి నగరం కనుక చూసుకుంటే ఇస్తాంబుల్ అండి. ఈ ఇస్తాంబుల్ యొక్క పాత పేరు కనుక చూసుకుంటే కాన్స్టాంటినోపుల్ అండి. కాన్స్టాంటినోపుల్ అందరూ కూడా వినే ఉంటారు. ఈ కాన్స్టాంటినోపుల్ ఒకప్పుడు అందరికీ తెలిసినటువంటి నగరంగా మనం చూసుకోవచ్చు. దాని తర్వాత దీనికి కూడా ఇంకొక పాత పేరు అనేది ఉంది. అదేంటిది అంటే జై బైజాంటియం అండి, బైజాంటియం. ఈ రకంగా దీనికి సంబంధించి మనం ఏం చేయాలి అంటే జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్నటువంటి అన్ని అంశాలను మనం ఈ రకంగా కవర్ చేసుకుంటూ పోతే కనుక ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. ఇటు జీకే కవర్ అవుతుంది, at the same time current affairs కూడా మీకు ఖచ్చితంగా కవర్ అవ్వడానికి అవకాశం అయితే ఉంది. దాని తర్వాత కనుక చూసుకుంటే ఇంకో ముఖ్యమైనటువంటి అంశం ఏంటి అంటే ఇందులో ఇస్తాంబుల్ కనుక చూసుకుంటే మనకి ఈ రకంగా ఉంటుంది, ఇక్కడ ఉంటుంది, ఇక్కడ మ్యాప్లో కనిపిస్తుంది కదా మనకి ఇక్కడ ఇస్తాంబుల్ అనేటువంటి నగరం అనేది ఉంటుంది. ఇక్కడ ఆసియాలో కొంత భాగము, దాని తర్వాత ఇక్కడ మనకు యూరప్లో కొంత భాగం అయితే ఈ ఇస్తాంబుల్ ఉంటుంది. కాబట్టి దీన్ని కంటా ఖండాంతర్గత నగరం అంటారు. టర్కీని కనుక చూసుకుంటే ఖండాంతర్గత దేశం అంటారు. ఎందుకంటే యూరప్లో ఉంటుంది కొంత, దాని తర్వాత టర్కీలో పశ్చిమ ఆసియా భాగంలో ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాన్ని ఖండాంతర్గత దేశం అంటారు. ఇస్తాంబుల్ కనుక చూసుకుంటే ఈడ కొద్దిగా ఈడ కొద్దిగా దీన్ని వేరు చేసేటువంటి జలసంధి ఉంటుంది. ఆ జలసంధి పేరు అంటే ఏంది అంటే బాస్పరస్ జలసంధి. ఈ రకంగా మనము జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ రకంగా రిలేటివ్గా ఉన్నటువంటి అన్ని అంశాలను మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ దాని తర్వాత కనుక చూసుకుంటే ఇరవై ఆరవ ప్రశ్న, రెండు అంకెలు కలిగినటువంటి సంఖ్య మరియు దానిలోని అంకెల్ని తారుమారు చేయగా ఏర్పడినటువంటి సంఖ్యల యొక్క భేదం కనుక చూసుకుంటే దేనితో భాగించబడుతుంది అని ప్రశ్న అయితే అడగడం జరిగింది. నేను ముందుగా రెండు అంకెల సంఖ్యనైతే తీసుకుంటున్నాను. రెండు అంకెల సంఖ్య అనేది వచ్చేసింది. మనం డివైడ్ చేసుకుంటే ఇది ఒకటిల స్థానము, ఇది పదుల స్థానము. అంటే ఇక్కడ మనం ఈ రకంగా కూడా రాసుకోవచ్చు కదా, విస్తరించి రాసుకుంటే టెన్ ఎక్స్ ప్లస్ why అని రాసుకోవచ్చు. ఇక్కడ దీనిలోని అంకెల్ని తారుమారు చేయమన్నాడు. అంటే ఇక్కడ ఎక్స్ వై ఉన్నది, ఇప్పుడు ఏం చేసినా వైఎక్స్ అనేది రాసుకున్నా. అంటే వైఎక్స్ని మనం ఈ రకంగా విస్తరించి రాసుకుంటే టెన్ why plus X అని మనం దీన్ని విడగొట్టుకోవచ్చు. ఈ రెండింటి యొక్క భేదము అన్నాడు. ఈ రెండింటి భేదం చేస్తే కనుక ఏమొస్తుంది మనకు, ఇక్కడ వై ఉన్నది, ఇక్కడ మైనస్ టెన్ వై ఉన్నది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఇక్కడ కూడా మనకు మైనస్ అనేది వస్తుంది. మైనస్ చేస్తే ఇక్కడ టెన్ ఎక్స్ ఉంది, ఇక్కడ మైనస్ ఎక్స్ ఉంది. తీసేస్తే కనుక ఇక్కడ నైన్ ఎక్స్ అనేది వస్తుంది. ఇక్కడ టెన్ వై అనేది ఉంది, దాని తర్వాత ఇక్కడ వై అనేది ఉంది. అంటే ఇక్కడ ఒక వై అనేది పది వైల నుంచి తీసేస్తే ఇక్కడ మైనస్ ఉంది కాబట్టి పెద్దదానికి మైనస్ నైన్ వై అనేది వస్తుంది. ఇక్కడ కామన్గా తీస్తే కనుక నైన్ అనేది ఎక్స్ మైనస్ వై అనేది వస్తుంది. అంటే దీన్ని ఇప్పుడు ఉన్నటువంటి దానిలో ఏది భాగిస్తుంది మరి, తొమ్మిది అనేది భాగిస్తుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి మీరు, ఖచ్చితంగా మనకి ఇక్కడ రెండు అంకెలు కలిగినటువంటి సంఖ్య దానిలోని అంకెలను తారుమారు చేయగా ఏర్పడినటువంటి సంఖ్యల యొక్క భేదం దేంతో భాగించబడుతుంది అంటే అది ఎల్లప్పుడూ తొమ్మిది తోటి. అదేవిధంగా భేదం కాకుండా ఇక్కడ మొత్తం అన్నాడు అనుకోండి, మొత్తము అనేటువంటి ప్రశ్న మనకు వచ్చింది అనుకోండి, అది ఖచ్చితంగా పదకొండు చేత భాగించబడుతుంది. ఇక్కడ ప్లస్ ఉన్నది అనుకోండి, రేన్ కూడా ప్లస్ ఏ ఉంటుంది. పది వై, ఇక్కడ వై పదకొండు వై, ఇక్కడ ఎక్స్, ఇక్కడ ఎక్స్, ఇక్కడ పది ఎక్స్లు, మొత్తంగా పదకొండు ఎక్స్ తర్వాత పదకొండు వై. ఇక్కడ పదకొండు కామన్ తీస్తే ఎక్స్ ప్లస్ why అనేది వస్తుంది. ఇప్పుడు మరి దీన్ని దేంతో భాగించబడుతుంది, ఇది పదకొండు చేత భాగించబడుతుంది. భేదం అడిగితేనేమో తొమ్మిది చేత భాగించబడుతుంది, మొత్తం అడిగితేనేమో మనకు పదకొండు చేత అయితే భాగించబడుతుంది. ఈ రకంగా ఈరోజు ప్రశ్నలు అయితే ఉన్నాయి. డైలీ మనము కండక్ట్ చేసినటువంటి ప్రశ్నల తాలూకు కీని కూడా నేను ఎప్పటికప్పుడే మీకు రెడీ చేస్తున్నాను. ఇవన్నీ రెడీ కాగానే మీకు ఎగ్జామ్ వరకు ఫ్రీగానే ఈ పీడిఎఫ్ని మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ యొక్క మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.